అందరికీ నమస్తే అండి. నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్లో కొన్ని సీట్లు ఓడించబోతున్నారు. వినడానికి కొత్తగా ఉండే ఉండొచ్చు, కాస్త అభ్యంతరకరంగా ఉండొచ్చు, టీడీపీ బీజేపీ జనసేన శ్రేణులకు కాస్త అభ్యంతరకరంగా ఉండొచ్చు, కానీ ఇది నిజం. వారం రోజుల కిందట, వారం రోజుల 5 రోజులు అయిందేమో, నరేంద్ర మోదీ గారు చేసిన కొన్ని కామెంట్లు, ఒకచోటేమో మహమ్మద్ షమి మన బౌలర్ ఉన్నారు కదా, ఆయనకు అర్జున అవార్డు ఇచ్చామని చెప్పి పొగిడి ఆయన చేత ఓట్లు దండుకున్నారు. మరో చోట రాజస్థాన్లోనేమో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే దేశంలో ఆస్తులన్నీ ముస్లిమ్స్కి ఇచ్చేస్తారు అని ఒక మతాన్ని, ఒక మతం మీద మరో మతాన్ని, మరో విశ్వాసుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. సో మతాల్ని రెచ్చగొట్టి రిలీజియన్ పాలిటిక్స్ చేయడంలో బీజేపీ దిట్ట, అందులో నరేంద్ర మోదీ గారు ఆరితేరారు. 2002లో జరిగిన సబర్మతి ఎక్స్ప్రెస్ అలియాస్ అదే గోద్రా ఘటనతో నుంచి కూడా మొదటి నుంచి పాలిటిక్స్, ఆయన పొలిటికల్ పునాదులే అక్కడ ఉన్నాయి, మత ఘర్షణల మీద, మతాల అంశాల మీద ఉన్నాయి. ఇప్పుడు ఆయన చేతిలో వ్యవస్థలు ఉంది, బలం ఉంది, ఆయన పెద్ద శక్తిగా ఉన్నప్పుడు ఆయన ఏం మాట్లాడినా ఏం చేసినా చెల్లుబాటు అయిపోద్ది. ఆయన కామెంట్స్ చేసి మతాలను రెచ్చగొట్టినా ఈసీ ఆయన కనీసం నోటీస్ కూడా ఇవ్వలేదు. సరే, అదంతా వేరే వ్యవహారం, తర్వాత మాట్లాడదాం. కానీ సో ఆయన చేసిన కొన్ని కామెంట్ల వలన ఆంధ్రప్రదేశ్లో టీడీపీ బీజేపీ జనసేన కూటమి కొన్ని సీట్లు కోల్పోబోతోంది అంటే మీరు నమ్మగలరా? నేను ఆ నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు ప్లస్ వాళ్ళ తిరుగుతున్న అనుచరులతో కూడా మాట్లాడా, వాళ్ళల్లో కూడా అదే భయం ఉంది. అన్న మేము అన్నీ సెట్ చేసుకున్నాము, గెలిచే టైంకి ఆయన వచ్చిన కామెంట్స్ ఇప్పుడు మాకు కొన్ని ఓట్లు దూరం చేసే అన్నారు. ఉదాహరణకు కడప ఎమ్మెల్యే సీటు మాధవీరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. యాక్చువల్లీ కడప ఎమ్మెల్యే సీటు వైసీపీకే ఫేవర్ మొదటి నుంచి, కానీ ఇక్కడ టీడీపీ ఒక ఫార్ములా ప్రయోగించింది. మాధవీరెడ్డి గారికి సీట్ ఇచ్చి బలిజ ప్లస్ రెడ్డి కాంబినేషన్లో అక్కడ వర్కౌట్ చేయాలని చూస్తున్నారు. బలిజ ప్లస్ రెడ్డి బీసీల్లో కూడా కొంత ఓటింగ్ వస్తే బాగుంటుందని చూస్తున్నారు. ముస్లిమ్స్లో అట్లీస్ట్ ఒక 20-25% అయిన ఓట్లు వేయరా ముస్లిమ్స్. అక్కడ కడప నియోజకవర్గంలో రెడ్డి, బలిజ, ముస్లిమ్స్ ఈ వర్గాలు ఎక్కువ, వీళ్ళ తర్వాత బీసీలు ఎస్సీలు ఉంటారు. సో ఈ కూటమి ఆలోచన, టీడీపీ ఆలోచన బాగానే ఉంది. అట్లీస్ట్ ముస్లిం ఓట్లు ఒక 25% అయినా వస్తాయని అనుకున్నారు. కానీ ఎప్పుడైతే నరేంద్ర మోదీ గారు కామెంట్ చేశారో ఈ కామెంట్లతో అక్కడ కాస్త చైతన్యం ఉన్నవాళ్ళు, ఆలోచించే వాళ్ళు కనీసం ఒక 5,000 ఓట్లు, 5,000 ముస్లిం ఓట్లు దూరమైనట్టేగా. కడప లాంటి నియోజకవర్గంలో ఆ 5,000 ఓట్లు కూడా చాలా కీలకం. సో ఇప్పుడు హోరాహోరీగా టఫ్ ఫైట్ ఉంది, టీడీపీకి వైసీపీకి కడపలో టఫ్ ఫైట్ ఉంది అనుకున్న దశలో ఈ కామెంట్స్ కారణంగా గడిచిన 4-5 రోజుల నుంచి అక్కడ టాక్ మారుతుంది. సేమ్ ఇదే పరిస్థితి కర్నూలులో కూడా ఉంది. కర్నూలులో కూడా ముస్లిం ఓట్లు ఎక్కువ, అక్కడ టీజీ భరత్ గారు పోటీ చేస్తున్నారు, అక్కడ కూడా గెలిచే అవకాశం ఉంది. అక్కడ కూడా గత ఎన్నికల్లో భరత్ గారు కేవలం 4,500 తేడాతోనే ఓడిపోయారు. కానీ హార్డ్ వర్క్ చేశారు కాబట్టి ఈ ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉందనుకున్న తరుణంలో ఇప్పుడు మళ్ళీ తేడా కొట్టింది. సో ఆ సీటు కూడా కొన్ని ఓట్లు మైనస్ అయ్యాయి. సుజనా చౌదరి గారి సీటు విజయవాడ వెస్ట్, అక్కడ కూడా ముస్లిం ఓట్లు నగరాల ఓట్లు ఎక్కువ. ఆ సీటు కూడా టఫ్ అయింది. పాపం సుజనా గారు ఆయన టీము ముస్లిమ్స్లో చాలామందిని కలిసి 1 by 1 1 by 1 set చేసుకుంటున్నారు. అక్కడ వైసీపీలో కూడా క్యాండిడేట్ అభ్యర్థి వీక్, అందుకని సుజనా గారికి కొంత పాజిటివ్ వస్తుంది. ఆ టైంలో నరేంద్ర మోదీ గారు చేసిన కామెంట్స్ కారణంగా కొంత మైనస్ అయింది, ఇబ్బంది అయింది. సో ఇప్పుడు దాన్ని సెట్ చేసుకోవడానికి వాళ్ళు తాపత్రయపడుతున్నారు. సేమ్ ఇదే పరిస్థితి ఇంకా రాయలసీమలోని ఆళ్ళగడ్డ, నంద్యాల, రాయచోటి ఈ ప్రాంతాల్లో కూడా ఉంది. అంటే ముస్లిం ఓట్లు, నార్త్లో ముస్లిం ఓట్లు పోయినా పర్లేదు, హిందూస్ ఓట్లు రాబెట్టుకోవడం కోసం సౌత్లో టీడీపీని బలి చేస్తున్నారేమో బీజేపీ పెద్దలు అనిపిస్తుంది. నార్త్లో మతాలను రెచ్చగొట్టచ్చు, ఒక మతాన్ని ద్రోహిగా చూపించి హిందువుల ఓట్లు వేయించుకోవచ్చు కాక నార్త్లో ఆ పాలిటిక్స్ వర్కౌట్ అవుతాయి. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆ పాలిటిక్స్ యాక్సెప్ట్ చేయరు. సో నరేంద్ర మోదీ గారు చేసిన ఈ కామెంట్ల కారణంగా సగటున ఒక 6 నియోజకవర్గాల్లో అట్లీస్ట్ ఒక 5,000 నుంచి 7,000 ఓట్లైనా కోల్పోయినట్టే. ఈ ఎన్నికలో ఆ ఓట్లు చాలా కీలకం కదా. సో అందుకే టీడీపీ అభ్యర్థుల్లో కూడా ఒక టెన్షన్ ఉందన్నమాట. Thank you.